సూపర్ స్టార్ rajinikanth తో లోకేష్ చేసిన coolie మరో 11 డేస్లో వచ్చేస్తుంది. ట్రైలర్ వచ్చినప్పటి నుండి సూపర్ స్టార్ ఫ్యాన్స్ అయితే పిచ్చోళ్ళైపోతున్నారు. సినిమా ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తున్నారు. రజనీ మాస్ స్టామినాతో పాటు ఈ సినిమాతో మిగతా స్టార్ క్యామియోలు కూడా సంథింగ్ స్పెషల్ క్రేజ్ తెచ్చుకున్నాయి. రజనీ కూలీలో మన కింగ్ నాగార్జున స్వాగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించేసింది. ట్రైలర్లోనే ఇలా ఉంటే ఇక తెర మీద రచ్చరంబోలా అని చెప్పేయచ్చు. కన్నడ స్టార్ ఉపేంద్ర కూడా ఒక మంచి రోల్లో కనిపిస్తున్నాడు. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ కూడా క్రేజీ క్యామియో ఉండనుంది. సౌబిన్ షాహిర్ కూడా నటించాడు. శృతి హాసన్ యాక్టింగ్, మోనికా సాంగ్ లో pooja hegde గ్లామర్ ఇవన్నీ సినిమాకు మేజర్ హైలైట్స్ అయ్యేలా ఉన్నాయి. అయితే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా వస్తున్న ఈ సినిమాలో మరో విశేషం ఉంది. అంతేకాదు, ఈ సినిమాలో అందరూ కూడా 50+ యాక్టర్స్ తోనే చేశాడు లోకేష్. సినిమాలో సూపర్ స్టార్ rajinikanth కి 74 ఇయర్స్, నాగార్జునకు 65 ఇయర్స్, ఉపేంద్ర ఏజ్ 56, అమీర్ ఖాన్ 60, సత్యరాజ్కు 70 ఇయర్స్. ఇలా మాక్సిమం 50+ ఇయర్స్ అందరినీ లీడ్ యాక్టర్స్గా పెట్టి చేయడం ఇదే తొలిసారని చెప్పొచ్చు. అది కూడా ఒక మాస్ ఎంటర్టైనర్ సినిమాకు వీళ్ళంతా కలిసి పనిచేశారు. తప్పకుండా ఈ సినిమాలో వీళ్ళంతా కూడా తమ కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశారని చెప్పొచ్చు. సూపర్ స్టార్ rajinikanth జైలర్ సినిమాతో తిరిగి ఫామ్లోకి వచ్చారు. అయితే coolie సినిమా దాన్ని మించిన పెద్ద హిట్ చేయాలని చూస్తున్నారు ఫ్యాన్స్. ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుండి సినిమాపై అంచనాలు డబుల్ అయ్యాయి. ఏమో అనుకున్నా కానీ ఈసారి లోకేష్ చాలా పెద్ద ప్లానింగ్తోనే దిగుతున్నాడు అనిపిస్తుంది. లోకేష్ coolie అంచనాలను అందుకుంటే మాత్రం ఈ సినిమా రికార్డులను తిరగరాస్తుందని చెప్పడంలో సందేహం లేదు. rajinikanth తో లోకేష్ చేసిన తొలి సినిమా కాబట్టి ఈ మూవీపై సూపర్ స్టార్ రియల్ స్టామినా ఏంటో చూపించాలని ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్. rajnikanth కూడా చాలా రోజుల తర్వాత ఫ్యాన్ ఫీస్ట్ ఇచ్చే మూవీగా coolie ఉంటుందని చెబుతున్నారు. ఈ సినిమాకు తెర మీద స్టార్స్ అంతా కూడా తమ స్వాగ్ కొనసాగించగా, తెర వెనుక లోకేష్ కు సపోర్ట్ గా అనిరుద్ తన డ్యూటీ చేశాడు. ఇప్పటికే సాంగ్స్ తో సినిమా రేంజ్ ఎక్కడికో వెళ్ళింది. ఇక నెక్స్ట్ రిలీజ్ తో సంచలనాలు సృష్టించడమే తరువాయి అన్నట్టు ఉంది. మరి coolie సినిమాపై మీ ఒపీనియన్ ఏంటన్నది కింద కామెంట్లో పెట్టండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.